మాట్లాడతాను, నేను పెద్దగా మాట్లాడతాను, don't worry. Cancer win అని అంటే క్యాన్సర్ పేషెంట్స్ నయమైన వాళ్ళ సక్సెస్ స్టోరీస్ ఎంటైర్ ఇండియాలో ఆల్మోస్ట్ ఆల్ మాది 73 హాస్పిటల్స్ ఉన్నాయి. 11,000 బెడ్స్ అపోలో హాస్పిటల్కి ఉంది. 1983లో, 1983లో Apollo hospital the first corporate hospital start అయింది ఇండియాలో. అపోలో స్పెషాలిటీ హాస్పిటల్ నెల్లూరులో 10 సంవత్సరాల నుంచి డాక్టర్ హరిత మేడం ఆధ్వర్యంలో క్యాన్సర్ సేవలు స్టార్ట్ అయినాయి. ఇనీషియల్గా మేడం స్క్రీన్ చేసి కీమోథెరపీ ఇవ్వాల్సిన వాళ్ళకి కీమోథెరపీ ఇచ్చి సర్జరీకి చెన్నైకి రేడియేషన్కి పంపించేవాళ్ళు. రీసెంట్గా ఒక 1 ఇయర్ బ్యాక్ డాక్టర్ సర్జికల్ ఆంకాలజిస్ట్ని కూడా మేము డాక్టర్ ప్రసాద్ రెడ్డి గారిని తీసుకున్నాము. చిన్నగా స్క్రీన్ చేసి సర్జరీస్ ఇక్కడే చేసి రేడియేషన్ పెట్ స్కాన్ మనము చెన్నై సేవలు వినియోగించుకుంటున్నాము. ఈ సందర్భంగా, ఈ ప్రెస్ మీట్ సందర్భంగా ఒక 1 మంత్ బ్యాకే ఈవెన్ పెట్ స్కాన్ రేడియేషన్ కూడా nellore యూనిట్కి పర్మిషన్ ఇచ్చారు మా చైర్మన్ గారు. మోస్ట్లీ నెక్స్ట్ 18 మంత్స్ లోపల కాంప్రహెన్సివ్ ఆంకాలజీ కేర్ డాక్టర్ హరిత మ్యామ్ ఆధ్వర్యంలో డాక్టర్ ప్రసాద్ రెడ్డి గారి ద్వారా, ఎందుకు నేను డాక్టర్ లక్ష్మీ రాజేష్ని కూడా ఇన్వాల్వ్ చేశాము అంటే ఈ క్యాన్సర్ పేషెంట్స్కి హోలిస్టిక్ అప్రోచ్, ఇది ఫస్ట్ సక్సెస్ ప్రెస్ మీట్ చేయాలనేసి నలుగురు పేషెంట్స్ని తీసుకొని రావడం అయింది.
నాకు 2022లో క్యాన్సర్ ఎఫెక్ట్ అయ్యని చెప్పని డిసైడ్ చేశారు. డిసైడ్ చేశారంటే ఫస్ట్ చెన్నైకి పోయాను. చెన్నై హాస్పిటల్కి పోతే ఎంజిఎం, అక్కడ పెట్ టెస్ట్ ఈ స్కానింగ్లు అన్నీ తీసి అక్కడ ఒకటే చెప్పారు. 3 ఇంచుమించు ఒక 6 నెలలు ట్రీట్మెంట్ చేశారు. చేసిన తర్వాత మీరు 6 మంత్స్ కంటే ఎక్కువ లైఫ్ లేదు అన్నట్టుగా డిసైడ్ చేశారు ఒక డాక్టర్. ఆ తర్వాత మా షార్ డాక్టర్ వచ్చి ఇంటిమేట్ చేశారు. అప్పుడు ఆయన ఏం చేశారంటే, నెల్లూరు అపోలోలో హరిత మేడం గారు ఉన్నారు, ఆమె నాకు తెలుసు, ఆమెకు రెఫర్ చేస్తాను పోతారంటే సరే పోతానని చెప్పాను. 2023 జనవరి నుంచి స్టార్ట్ చేసింది మేడం. నాకు అప్పటికే డౌటు, అంటే వాళ్ళ లైఫ్ చెప్పారు కదా, అందువల్ల నాకు కూడా కొంచెం భయం వేసింది. తర్వాత మేడం గారు ఒకటే చెప్పారు, మీరేం భయపడిన అవసరం లేదు, నేనున్నాను, హాస్పిటల్ ఉంది, స్టాఫ్ ఉంది, మీరేం భయపడిన అవసరం మీకేం కాదు, నీకు నేను లైఫ్ ఇస్తాను అని గ్యారంటీ ఇచ్చాను. మన సుస్మిత మేడం కానీ మన హరిత మెయిన్ అంటే వీళ్ళ టీం, హరిత మేడం గారి టీము 99.9% కాదు 100% నాకు హెల్ప్ చేసింది.
2020లో కోవిడ్ టైంలో నాకు కోలో రెక్టల్ క్యాన్సర్ అని చెప్పారండి. కొలనోస్కోపీలో తెలిసింది. బార్డర్స్ అన్నీ క్లోజ్ అవ్వటం వల్ల ఆ టైంలో నేను బెంగళూరుకి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకున్నాను. ఇక్కడ హాస్పిటల్స్ అన్నీ క్లోజ్ అయ్యింది ఆ టైంలో. అక్కడ సర్జరీ, ఫస్ట్ కీమో రేడియేషన్ తీసుకున్నాను. తర్వాత సర్జరీ, తర్వాత 8 సైకిల్స్ కీమో తీసుకున్నాము. ఆ టైంకి అది తగ్గిపోయిందండి క్యాన్సరు. తర్వాత నెల్లూరుకి వచ్చి ఈ హాస్పిటల్లో, అపోలో హాస్పిటల్లో హరిత మేడం గైడెన్స్తో మొత్తము ఫాలో అప్ అంతా తీసుకుంటూ ఉన్నాను. 3.5 ఇయర్స్ తర్వాత మళ్ళీ నాకు లంగ్లో చిన్న నాడ్యూల్ వచ్చిందని చెప్పారండి. అది 6 నెలల తర్వాత క్యాన్సర్గా మారింది ఇనిషియల్ స్టేజ్లోనే. వెంటనే మెడ్రాస్ అపోలోకి వెళ్ళి సర్జరీ చేసుకొని వచ్చానండి. కీమోస్ ఇక్కడ తీసుకున్నాను, పూర్తిగా తగ్గిపోయింది. నాకు మా ఫ్యామిలీ మెంబర్స్, మా హస్బెండ్, నైబర్స్, డాక్టర్స్ అందరూ చాలా బాగా కోఆపరేట్ చేసి నాకు ధైర్యం ఇచ్చి 2 సార్లు క్యాన్సర్ తగ్గించారు.
జూన్ నెల క్యాన్సర్ సర్వైవర్ మంత్గా సెలబ్రేట్ చేసుకుంటాము. దానిలో ఒక భాగంగా ఈరోజు మనం క్యాన్సర్ సర్వైవర్స్ డే అనేది జరుపుకుంటున్నాము. అసలు క్యాన్సర్ సర్వైవర్స్ అంటే ఎవరు అంటే, ఏ వ్యక్తి అయినా క్యాన్సర్తో బాధపడుతూ దానికి ట్రీట్మెంట్ తీసుకుంటుండగా కానీ, తీసుకున్న తర్వాత వాళ్ళు ఆ ప్రాబ్లం నుంచి బయటపడిన వాళ్ళని కానీ క్యాన్సర్ సర్వైవర్స్ అంటాము. ఈ దినం జరుపుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. అంటే ఒక జబ్బుతో బాధపడ్డము అనేది అందరికీ తెలిసిందే. క్యాన్సర్ అనగానే ఇది ఒక డెత్ సెంటెన్స్ లాగా తీసుకుంటారు అందరూ. సో ఈరోజు మనం ఈ పేషెంట్స్ చూసి, అంటే వాళ్ళు ఈ డిసీజ్తో ఎలా ఫైట్ చేశారు, దానిలో నుంచి ఏ విధంగా బయటకు వచ్చారు అనేది స్టోరీస్ మనం కానీ ఇప్పుడు ఈ ప్రాబ్లంతో బాధపడే వాళ్ళకి కానీ వినిపించగలిగితే, వాళ్ళు దీన్ని ఒక ఇన్స్పిరేషన్ లాగా తీసుకొని ఈ డిసీజ్ని ఎలా త్వరగా డిటెక్ట్ చేయాలి, ఎలా త్వరగా దీనికి ట్రీట్మెంట్ తీసుకోవాలి, దానిలో జాగ్రత్తలు ఏంటి, తీసుకున్న తర్వాత ఎలాంటి లైఫ్ మనం లీడ్ చేయగలము అనేది ముఖ్యంగా ఈ క్యాన్సర్ సర్వైవర్స్ మీట్స్ ద్వారా మనం పబ్లిక్లోకి తీసుకెళ్ళడం అనేదే ముఖ్య ఉద్దేశము.
విహాస్ స్పెషాలిటీ హాస్పిటల్ నెల్లూరు జిల్లాలో అత్యాధునిక laser centre. Doctor Palakollu Amarnath Reddy general laparoscopic మరియు లేజర్ సర్జన్. అత్యాధునిక లేజర్ టెక్నాలజీతో మొలలు, ఫిషర్, లూటీలు, పైలోనిడల్ సైనస్ సమస్యలకి సర్జరీ చేయబడును. మరియు లాప్రోస్కోపిక్ అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పి, లాప్రోస్కోపిక్ కొలిసిసెక్టమీ, పిత్తాశయంలో రాళ్లు, లాప్రోస్కోపిక్ హెర్నియా ఆపరేషన్లు, లాప్రోస్కోపిక్ హిస్టరెక్టమీ, గర్భసంచి ఆపరేషన్లు చేయబడును. సంప్రదించండి Vihar speciality hospital, Vijayamahal gate దగ్గర, ఇందిరా భవన్ ప్రక్కన, nellore.